Hi everyone, welcome back to my channel Shanthi A to Z. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఒక మంచి వీడియోతోని. నాకు ఒంట్లో బాగుండట్లేదనేసి నేను వీడియోస్ చేయట్లేదు అసలకి. ఆహ్, మేము లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు Mahabalipuram కూడా వెళ్ళామనమాట. హ్మ్. అప్పుడు తీసిన వీడియో ఇది. ఇంకా అలాగే ఉండింది. నేను సరే ఇప్పుడు చాలా రోజుల నుంచి వీడియో పెట్టట్లేదు కదా అనేసి ఈ వీడియోని ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. నాకు ఇలా ట్రావెల్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. దూరం గుడిల్లోకి కానీ, ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఉంటే ఎళ్ళాలని చాలా ఇష్టంగా అనిపిస్తదనమాట. నేను మంచిగా ఎంజాయ్ కూడా చేస్తాను. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టానండి. మహాబలేశ్వరంకెళ్ళే దారిలో అండి ఫుల్లుగా శిల్పాలు చెక్కేస్తుంటారనమాట. ఏ రాయి కనిపించినా వదలరనమాట. చాలా మంచి మంచి శిల్పాలను చెక్కించారనమాట. అవన్నీ కూడా నేను ఒక వీడియో తీసి పెట్టాను. ఆ వీడియో తర్వాత ఈ వీడియో పెట్టాల్సింది. కానీ ఇంకా నాకు అసలు బాగోక పెట్టలేకపోయాను. ఇది చాలా లేట్ అయిపోయింది. మీరు కావాలనుకుంటే ఆ వీడియో చూడండి. నిజంగా చెప్తున్నాను, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మేము ఇక్కడికొచ్చేసామనమాట Mahabalipuram కి. ఇంక ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూసేయండి. ఇక్కడికి వచ్చే ఫారినర్స్‌కి టికెట్ రేట్ వేరుంటుంది. ఇంకా ఇండియన్స్‌కి వేరే రేట్ ఉంటది. నేను రూపీస్ మెన్షన్ చేయట్లేదు. ఎందుకంటే ఏం చ ఇన్ కేస్ ఎప్పుడైనా మారొచ్చు కదా! అందుకనేసి నేను చెప్పట్లేదు కరెక్ట్ రేటు. తిరుపతి నుంచి బస్‌లో అయినా రావచ్చు. లేదనుకుంటే ఆహ్, ఇలా ప్రైవేట్ వెహికల్ అయినా తీసుకొని రావచ్చు. ప్రైవేట్ వెహికల్‌లో తీసుకొనొచ్చామనుకోండి చాలా ఎంజాయ్‌గా ఉంటది. మనం ఎక్కడ ఆపమన్నా ఆపుతారు. అదే బస్సులో అయితే ఆపరు కదా! అందుకని ప్రైవేట్ వెహికల్‌లో వెళ్ళడం అయితే బెస్ట్ అని నేను అనుకుంటాను. ఇంకా మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.
ఒక రాయితో
మహా ఇది ఒక జస్ట్ చిన్న స్మాల్ రూమ్ లాగా చెక్కిన.
చూడండి ఫ్రెండ్స్, మేము Mahabalipuram కి వచ్చాము. ఇక్కడ చూడండి గుహ ఎంత బాగుందో. హాయ్ ఫ్రెండ్స్,
ఒక పెద్ద బండనే ఇలాగా శిల్పం లాగా ఎట్లా కావాలో అట్లా శిల్పులు చెక్కేశారండి. చూడండి ఇక్కడ.
ఇక్కడ శిల్పాలు కూడా ఎంత బాగున్నాయంటే మీరు కంపల్సరీ తిరుపతికి వచ్చేటప్పుడు ఇక్కడ కంపల్సరీ రండి ఫ్రెండ్స్.
చూడొచ్చు మొత్తం మనం Mahabalipuram వచ్చాం కదా, అది మొత్తం చూడొచ్చు. వస్తాం ఫ్రెండ్స్, కంపల్సరీ వస్తాం ఫ్రెండ్స్.
నేను దీనికి ఎప్పుడో చిన్నప్పుడు నా third fourth class fifth class ఉన్నప్పుడు వచ్చానండి. ఇక్కడ చూడండి, ఏదో గుంతలాగా ఎందుకో చేశారు. లోపల కూడా చెక్కారు దేవుడికి.
భలే బాగుండదు నన్ను
సూపర్
అవును, నేను వచ్చినప్పుడు ఈ లైట్ హౌస్ పైకి పోకూడదు. మీ తన్నే
నేను లైట్ వస్తే పోవాలి వస్తా బాగుండదు.
వస్తానంటే లైట్ హౌస్ పైకి ఎటు తెలుసు కదా పిన్ని.
మనం ఇప్పుడు చూడండి లైట్ హౌస్ మీదకి ఎక్కుతున్నాం.
కానీ
ఇక్కడికి వచ్చి ఆగిపోయింటారు. అమ్మా ఎట్లున్నాయి స్టెప్స్ అసలు? భయం. అమ్మా చూడండి, ఇది లైట్ హౌస్ సిస్టమ్ మొత్తము. లైట్లు వెలుగుతాయి నైట్ అయితే. అంత సిస్టమ్ లోపల ఇక్కడ అంత యూపీఎస్ అంతా ఉంది. ఫైనల్లీ పైకి వచ్చామండి మనం. చూడండి ఇక్కడ నుంచి ఇది చూడండి, ఒక బండ మీదే ఇట్లా స్కల్ప్చర్ చెక్కారండి. అసలు ఎంత బాగుందో చూడండి.
మమ్మీ మమ్మీ వచ్చింది అంటే మనకు
ఏయ్ ఎత్తుకోరా అమ్మా.
డాడీ డాడీ నాకు భయం.
ఇక్కడ నుంచి గాయస్ అసలు భయం వస్తుంది అసలు. ఇక్కడ నుంచి పైకి ఇంత పైన నుంచి
ఫ్రెండ్స్ మాకే భయం వేస్తుంది. ఇంకా ఇక్కడ కొంచెం ముందుంది, మేము ముందు నిలబడితే ఎక్కడ కింద పడిపోతామేమోనని భయం వేస్తుంది.
ఇది చూడండి, ఇది వచ్చి సీసోర్, మొత్తం సముద్రం ఇటు.
బీచ్ కూడా ఉంది ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి చూడండి కిందకి ఇట్లు చూస్తుంటే
చూడండి ఫ్రెండ్స్, నాకే భయం వేస్తుంది. భయపడుతున్నారే
ఒరే నాకు కూడా భయం ఉండదురా నాయన.
ఏం బాబాయ్? బాబా బాబా కట్టే వాళ్ళకి వాళ్ళకి ఎంత భయం వచ్చి ఉంటుంది?
ఏమో రా నాయన.
ఉచ్చలా వేసుకుని ఉంటారు ఇదే. బాబా బాబా బాబా
ఏ ఆగరా, ఏం తొందర నీకు.
ఎంత బాబాయ్ టికెట్? ఐదు రూపాయల పది రూపాయల?
చూడండి ఇది Mahabalipuram సముద్రం అటు ఇటు అంతా.
బాబాయ్ బాబాయ్ బోటింగ్ వినరు వాళ్ళు, బోటింగ్ వినరు చూడు.
బోటింగ్
బోటింగ్ ఎవరినైనా
వినిపిలా మేము భయపడుతున్నారా నాయన ఇక్కడ.
శ్రీగా మా మేడం ఎట్టెక్కిందో దేవుడా.
మీ మేడం పోయిందా? దా.
దాన్ని మా మేడం చూపిస్తాను, నేను వచ్చాను. అలా ఉంటుందంట, అందుకనేసి నేను వద్దామని చెప్పింది. లేదంటే వచ్చింది. అబ్బా ఎక్కేదానికి ఎట్టుందంటే చెమటలు కారిపోతున్నాయి. మా స్కూల్లో రన్నింగ్ చేసినా కానీ చెమటలు కాదు రాదు.
మా దీని లోపల కూడా ఉంది, కానీ ఇది క్లోజ్ ఉంది.
అలాగంటే నిజంగా పడగొట్టేస్తాను.
దా రండి రండి, చూడవచ్చు.
బాబా ఈ వారు బాబా బియ్యమే అక్క బావచ్చు. నాడు నాడు
ఇటు మెట్లు ఇటు ఉన్నాయి, మెట్లు ఇటు ఉన్నాయి.
కాళ్ళజోడు కావాలంటే పెళ్ళేటప్పుడు కొనుక్కున్నా.
అనవసరంగా పెట్టాను చేయాలి మీకు. మాని పడేసిన అనుకోండి.
అంతే. మెల్లిగా ఆ ఎండు బల్లి బంగారు బల్లి చేస్తుంటే బాగుంది. నేను
ఆడికి ఎక్కువ లేవరా అనుకోను.
అన్ని చూసిన అది ఒకటే దొరకకుండా వచ్చేసి నేను ఎంట్రన్స్ అదే ఆడగల బాగుంటుందా?
అరే అదే అక్కడ డెజర్ట్ లాగా ఉండింది, ఇదే ఇదే ఇలా చూపించింది. కానీ మట్టి డెజర్ట్ లేదంతే. ఆ డెజర్ట్ లేకుండా దాంట్లో ఏదో ఉంది, ఏదో ఇసుక తెల్లాల.
వచ్చినాయి.
వస్తున్నా,
చూడండి ఫ్రెండ్స్, ఇది పంచరథాలు. ఇది వన్, అది టూ, అది త్రీ, ఫోర్, ఫైవ్. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సపరేట్ చెప్తాం మేము.
కింద చూసుకో.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ద్రౌపది రథం అంట. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి పెట్టేస్తాం అంతే. పెట్టేస్తాం ద్రౌపది రథం. పెట్టేసి
చూడండి, సింగిల్ స్టోన్, ఇది అంతా మొత్తం సింగిల్ స్టోన్ తోటే కట్టారు.
చూడండి ఫ్రెండ్స్, ఇది అర్జున రథం అంట.
వీడియో పెట్టుకుంటే అంతా తీసుకుంటారు.
ఇక్కడ చాలా మంది టూరిస్ట్ వచ్చారు ఫ్రెండ్స్.
ఇది అర్జున
అందరూ ఫారెన్ పీపుల్స్ అందరూ వచ్చారు.
ఆ ఫారెన్ పీపుల్ అందరూ వచ్చినారు, మీరు కూడా చూడండి.
అందుకే నేను చెప్పింది
చూడండి, సింగిల్ స్టోన్ మీదే వితౌట్ ఏం చేయకుండానే ఇక్కడ స్పెషల్ అదే అండి.
ఏమన్నా
ఇక్కడ ఒకే ఒకే స్టోన్ మీద చెక్కారు. ఇది ఏ స్టోను? భీమరథం ఇది.
భీమరథం
చూడండి, ఇది భీమరథం అంటే చూడండి, ఒకే స్టోన్ మీద.
ఎంత బాగుందో, పెద్దది, పెద్ద చూడండి ఫ్రెండ్స్, ఇది నకుల సేవా దేవ.
సహాదేవ రథం.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగుందో. ఒక స్టోన్ తోనే చేశారు. దీంట్లో దేవుడు ఏం లేదు కానీ బాగానే ఉంది ఫ్రెండ్స్. ఒకటి ఒకటి అట్లా సైడ్
మీరు కూడా రాండి ఫ్రెండ్స్. ఇప్పుడు
ఇది చూడండి, సింగిల్ స్టోన్తోనే ఎంత మంచిగా చెక్కారో. ఇది ఎలిఫెంట్ అట్లే.
ఎలిఫెంట్ తీశారు, కానీ మనం దాన్ని టచ్ చేయలేం ఫ్రెండ్స్.
ఏ ఫారెన్ డెలికేట్స్ కూడా వచ్చారు. Foreigners, they are all foreigners.
అక్కడ నుండి మనం ఫోటో తీసుకున్నాం కదా, మన ఐదు మంది ఫోటో తీసుకున్నాం కదరా. అది పెట్టరా, అది పెట్టి ఏమి తెలుస్తుంది ఎంతమంది వినారు పెట్టు. మళ్ళీ బీచ్ కాడ తీసుకున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇది ధర్మరాజు రథం అంట. చూడండి బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు కానీ తిరుపతి తమిళనాడు దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడికి తప్పకుండా రావాలి ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే పక్కనే ఒక బీచ్ కూడా ఉంది, దాన్ని కూడా దాన్ని కూడా వీడియోలో పెడతాము చూడండి. బాగుంది ఫ్రెండ్స్. చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడికి. అట్లా అట్లా వేదే బాగుంది బాబాయ్ బీచ్. ఇవాళ పదమా ఆరు పదమా రెండు బీచ్ ఉంది. ఇవాళ బీచ్ ఆరు.
మొత్తం దూరంగా బలా. అన్నీ అర్థమవుతాయి. క్లారిటీగా.
ఇక్కడ ఈ టెంపుల్‌ని చూస్తున్నారు కదా! ఇది బీచ్ పక్కనే ఉంటుందన్నమాట. ఇది టెంపుల్‌ని చూడండి, పిరమిడ్స్ ఎలా ఉంటాయో అలా ఉంటుంది. నార్మల్‌గా గోపురం అయితే ఒక షేప్ ఉంటుంది గోపురం లాగా. ఇక్కడ అలా కాకుండా పిరమిడ్స్ ఎలా ఉంటాయో కొత్తగా అలా ఉన్నాయన్నమాట. అలాగే ఈ టెంపుల్ చుట్టూ చూడండి, నందేశ్వర్లనైతే కొన్ని వందల కొద్దీ ఉన్నాయి. లైన్‌గా కూర్చోపెట్టి ఉన్నారు. చాలా బాగుంటుంది. నార్మల్‌గా అయితే ఇక్కడ శివ శివ భక్తులకి విష్ణు భక్తులకి పడదనేసి నార్మల్‌గా అయితే మనందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ ఇద్దరు దేవుళ్ళు లోపలే ఉన్నారనమాట, కలిసి ఉన్నారు.
అది అయితే చూపించలేను అనుకోండి. ఈ నందీశ్వరులను మాత్రం చూడండి, అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే అయితే నిజంగా ఎంత చూసినా తనివి తీరదండి ఇలాంటి ప్లేసెస్లోకి వెళ్తే మాత్రం. ఇది చూడండి, మొగలి పూలు పూస్తాయి కదా, ఆ మొగలి చెట్టు అనమాట. చాలా బాగుంది కదా. ఈ ఒక్క టెంపులే కాకుండా ఇంకా ఆరు టెంపుల్స్ కూడా ఉన్నాయంటండి. కాకపోతే అవి సముద్రంలో కలిసిపోయాయి. ఇది లాస్ట్ టైము మనకు సునామీ వచ్చినప్పుడు కూడా ఈ టెంపుల్ కూడా మునిగిపోయిందంట. కాకపోతే తర్వాత మళ్ళీ వెలికి తీశారనమాట. ఇంకా చాలా ఉన్నాయంట సముద్రంలో టెంపుల్స్ మనవి.
చెప్పులు వదిలిరా.
చూసారు కదండి ఎంత బాగుందో. మీరు ఎప్పుడైనా తిరుపతికి కానీ, చెన్నైకి కానీ, లేదా పాండిచేరికి కానీ వెళ్ళినప్పుడు తప్పకుండా ఇక్కడ కూడా వెళ్ళండి. పిల్లలు ఉంటే చాలా బాగుంటుందండి. వీళ్ళకి చూపిస్తే కూడా చాలా తెలుస్తాయి వాళ్ళకి కూడా. బాగా ఎంజాయ్ కూడా చేస్తారండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.